నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ మన రాష్ట్రం ఒక పెద్ద గండం నుంచి బయటపడింది అని మనం చెప్పుకోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి, దాని రెప్యుటేషన్ డ్యామేజ్ చేయడానికి కొన్ని క్షుద్రశక్తులు తమ వంతు ప్రయత్నం చేసిన, సమాజంలో ఉన్న కొన్ని రెస్పాన్సిబుల్ వర్గాలు దీన్ని సక్సెస్ఫుల్గా తిప్పికొట్టాయి. ఈ తిప్పికొట్టడం కరెక్ట్ టైంలో జరిగింది. ఈ వివాదాలు కొనసాగింటే తెలంగాణ యొక్క భవిష్యత్తును ఇవి కొంతకాలం ఆపేవేమో. ఉన్న వివాదాలను పరిష్కరించడానికి ప్రభుత్వాలు, సంఘాలు, వ్యక్తులు కష్టపడుతుంటే, ఇబ్బంది పడుతుంటే లేని వివాదాలను రెచ్చగొట్టి తమ పొలిటికల్, సోషల్ అజెండాలను, తమ కమర్షియల్ అజెండాలను పూర్తి చేసుకునే క్రమంలో యావత్ తెలంగాణను వాడుకునే కుట్ర ఈ Gujarati go back, Rajasthani go back అనే నినాదంతో ఒక ఇద్దరు వ్యక్తుల గొడవను ఒక రాష్ట్రం యొక్క ప్రాబ్లం, ఒక సిటీ యొక్క ప్రాబ్లంగా చిత్రీకరించే అన్ని ప్రయత్నాలు జరిగాయి. మనము మన ఎమోషన్స్ని పక్కకు పెట్టి ఇలాంటి కుట్రలను మన స్థాయిలో మనం అవాయిడ్ చేయాలి. కొన్ని ప్రాబ్లమ్స్ సహజంగా ప్రభుత్వాలు సృష్టిస్తే కొన్ని సమాజంలో కొన్ని వర్గాలు ఈ ప్రాబ్లంని సృష్టిస్తాయి.
మన ఛానల్ ఒక 5-6 వీడియోలుగా మీకు స్పష్టంగా చెప్తూనే ఉంది. ఈ వివాదం కొనసాగదు, కొనసాగనివ్వను, కొనసాగనివ్వము అని క్లియర్గా మీకు ఇన్ఫామ్ చేయటం జరిగింది. ఈ వివాదాలు చిలికి చిలికి గానవాలగా మారి, తుఫానుగా మారి మన సమాజం యొక్క శాంతి భద్రతలను లేదా ఐకమత్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తే అతి ప్రమాదకరం. ప్రజలు అనుభవిస్తున్న క్షోభ, అన్యాయాలు, అక్రమాలు ఇవి కోకొల్లనుండగా లేనిపోని వివాదాలు సృష్టించి, పెంచి, పోషించి దాన్ని పెద్దగా చేయడంలో ఆంతర్యమేముందో ఆ మేధావులే చెప్పాలి. ఈ వివాదం ముగుస్తుంది అని తెలియగానే నా ఎమోషన్స్ తారస్థాయికి చేరాయి. ఒక వీడియో కూడా పెట్టాను, కానీ మా అమ్మ భాష బాగాలేదు, ఎమోషన్కి తావులేదు, జనాలకు మనం మెత్తగానే, శుతిమెత్తగానే, లాజికల్గా చెప్పాలి. మన సహజ ప్రకృతిని పక్కకు పెట్టి గ్రాంధిక భాషలో మాట్లాడి అందరినీ మెప్పియాలని మా అమ్మ సూచించడంతో నేను ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. నా సహజ ప్రకృతి చాలా వాయలెంట్గా ఉంటుంది. వివిధ భాషల్లో చక్కటి బూతు పదాలు నేను వాడగలను. కానీ ఈ సందర్భంలో ఆ విచ్ఛిన్న శక్తులను తిట్టి మనం ఇప్పుడే ఈ వివాదాన్ని ఆర్పడం కన్నా రేపెల్లుండి వాళ్ళ వ్యూహాలను చూసి మనం ఎదురు దాడి చేయొచ్చని నేను ఆ వీడియోని డిలీట్ చేశాను. మనం ఒకటి గమనించాలి, మనలో ఉన్న వీక్నెసెస్ని, మనలో ఉన్న ఆతృతని ప్రతి ఒక్కడు క్యాష్ చేసుకోవాలనే చూస్తూ ఉంటాడు. మనము దేశాలు కానీ, రాష్ట్రాలు కానీ, ప్రభుత్వాలు కానీ, పొలిటీషియన్స్ కానీ వీళ్ళందరూ మన సిటిజన్స్ యొక్క ఎమోషన్స్ని క్యాచ్ చేసుకోవడానికి, వాళ్ళ వీక్నెస్ని పొలిటికల్గా యూజ్ చేసుకోవడానికి, దేశం పేరు చెప్పి కొంతమంది, మతం పేరు చెప్పి కొంతమంది, రీజన్ పేరు చెప్పి కొంతమంది, కాస్ట్ పేరు చెప్పి కొంతమంది అసలు మన జీవితంలో అసలు అజెండాను మర్చిపోయి పనికి మాలిన అజెండాలను నెత్తికేసుకొని మన టైం వేస్ట్ చేసి మన లైఫ్లో మనం సాధించవలసిన చాలా విషయాలను పక్కదారి పట్టించేలా ఈ పొలిటికల్ పార్టీసు, రాష్ట్రాలు, దేశాలు అన్నీ అదే ఎజెండాతో పనిచేస్తాయి. గాల్వాన్ వ్యాలీలో మన సోల్జర్స్ చనిపోయి దివంగతులై మన దేశం కోసం పోరాడినప్పుడు మనకు ఎమోషన్ ఎక్కువైపోయి చైనాతో ఇక వ్యాపార సంబంధాలు ఉండవు, చైనా నాశనమయ్యే వరకు మనము చైనీయులను ఇక ముట్టుకోము అన్నట్టు పెద్ద బిల్డప్ ఇచ్చిన మన దేశం. నేను అప్పుడే చెప్పాను, చైనా లేకుండా భారతదేశం ప్రస్తుత సమయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. చాలా products make in India, made in ఇండియాలో ఫెయిల్ అయ్యి చైనా నుంచే ఇంపోర్ట్ చేసుకొని జస్ట్ మన లేబుల్ అంటించి అమ్ముతున్నారు అని ఎన్నో వీడియోలు నేను చెప్పాను. ఆ మాటలను నిజం చేస్తూ భారతదేశం చైనా విదేశాంగ మంత్రిని రెడ్ కార్పెట్ welcome ఇచ్చి ఇక సంబంధాలు నార్మల్ అయ్యేటట్టే చూస్తున్నాయి. అంటే మనం అడగవచ్చు, మరి పదుల సంఖ్యలో గాల్వాన్ వ్యాలీలో మన సైనికులు ప్రాణాలు వదిలారు కదా దేశం కోసం, మరి దాని విలువ చెల్లుచీటీనేనా, అంటే టాలీ అయిపోయిందా, మరి చైనాకు గుణపాఠం మనం నేర్పించినట్టేనా అని మనము అడగవచ్చు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, బిజినెస్ కన్నా దేశాలు బిజినెస్ కన్నా ప్రాణాలు, మానవ సంబంధాలు, ఇతర నైతిక విలువలు ఇవన్నీ పాటించవు. ఆ నైతిక విలువలు, లా, ఈ మానవ సంబంధాలంతా మనలాంటి ఆర్డినరీ సిటిజన్స్కి మాత్రమే.
ఈ పెద్ద బిజినెస్ మ్యాన్లు, పొలిటీషియన్లు, బ్యూరోక్రాట్లు వీళ్ళ లోకం వేరే, సామాన్యమైన మన లోకం వేరేనే. అవసరం వచ్చినప్పుడు తెలంగాణ ఆంధ్ర వాళ్ళ చేతిలో నలిగిపోతుందని మనకు పాఠాలు నేర్పిన కేసీఆర్ తన చేతులతోనే తెలంగాణను సర్వనాశనం చేసి కాళేశ్వరం లాంటి డబ్బులు మింగే ప్రాజెక్ట్ని కట్టి లక్షల కోట్లు వెనకేసుకొని ఫార్మ్ హౌస్లో నిద్రపోతూ ఉన్నాడు. అంటే ఈ వివాదాలలో మనం తలదూర్చినా మనకొచ్చే లాభం అంతే ఉంది. సామాన్య ప్రజలకు ఈ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, రాష్ట్రం తీసుకునే నిర్ణయాలు, దేశం తీసుకునే నిర్ణయాల్లో ఏ పాత్ర ఉండదు. మనం అనవసరంగా ఎమోషనల్గా రియాక్ట్ అయ్యి భంగపాటుకు గురవుతూ ఉంటాం. చైనా వివాదం కానివ్వండి, రష్యా ఉక్రెయిన్ వివాదం కానివ్వండి, లేదా చైనా అమెరికా వివాదం కానివ్వండి, ఇవన్నీ ఆర్థిక ప్రాబ్లమ్స్ వల్లనే పుట్టుకొచ్చాయి. ఈ ఆర్థిక ప్రాబ్లమ్స్ సాల్వ్ కాగానే ఆటోమేటిక్గా, అన్అపాలజెటిక్గా, అన్ఎమోషనల్గా మానవ విలువలను పక్కన పెట్టి నార్మల్ రిలేషన్స్ ఈ కంట్రీస్ మధ్యలో కంటిన్యూ అవుతూ ఉంటాయి. మనము ఆర్థిక, సామాజిక ఇలాంటి విశ్లేషణలు విన్నప్పుడు సావధానంగా విని మన లైఫ్ ఎక్కడుందో, ఏ స్థాయిలో ఉందో, బయట జరిగే ఘటనలకు మన లైఫ్కి ఏమైనా సంబంధం ఉందా అని ఒక్కసారి విశ్లేషించుకొని ఎమోషనల్ కావాలి. ఎమోషనల్ అయినా కొంతవరకే ఉండాలి, కొంతసేపే ఉండాలి. తర్వాత మన లైఫ్కి సంబంధించిన విషయాలను మనము గంభీరంగా చూడవలసిన అవసరం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అంతర్జాతీయ వివాదాలు, రాష్ట్రీయ వివాదాలు, దేశీయ వివాదాలు ఇవన్నీ మన కోసం కాదు, మన లెవెల్వి కావు.
పాకిస్తాన్ బలిష్టమైన దేశం అంటే ఇప్పటివరకు పాకిస్తాన్తో కూడా మనం సత్సంబంధాలు ఏర్పాటు చేసుకునే క్రమంలో ఉండేవాళ్ళం. కానీ పాకిస్తాన్తో లింకులు పెట్టుకొని లాభం లేదని తెలుసుకున్న భారతదేశం చాలా ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేసిన చైనాతో సయోధ్య కుదుర్చుకొని తన వ్యాపార లావాదేవీలు కొనసాగించే క్రమంలో ఇప్పుడు ముందరబోతుంది. మరి మోదీ ఇంట్రడ్యూస్ చేసిన Make in India, Stand up India, Sleep India ఇలాంటి ఉద్యమాలు ఏమైపోయాయో, దాని యూజ్ ఎంతవరకు ఉందో మనకు తెలియదు. కానీ ప్రస్తుతం ఎవరి లాభాలు వాళ్ళు చూసుకుంటున్నారు. ఏ దేశం తన జనాల సంక్షేమం కోరుకుంటుంది. ప్రతి ఒక్క దేశం ఫారెన్ ఎక్స్చేంజ్పై దృష్టి పెట్టింది. కానీ మానవ సంబంధాలు, మానవ హక్కుల గురించి ఇప్పుడు ఆలోచించే స్థితిలో ఏ దేశము లేదు. కాబట్టి మనము మన లెవెల్లో ఇప్పుడు మన హైదరాబాద్లో తలెత్తిన ఈ వివాదాన్ని చక్కగా ముగించేశాం. ఈ సామాజిక శాస్త్రవేత్తలు క్రియేట్ చేస్తున్న డిస్టర్బెన్స్ని ఇవాళ చక్కగా తెరవేశాం. కాబట్టి మన ఛానల్ ఎప్పటి నుంచో చెప్తుంది, ఇలాంటి వివాదాలను మనం భూతద్దంలో పెట్టి చూడవలసిన అవసరం లేదు. ఈ Marwadi go back, Gujarati go back వివాదం త్వరలోనే సద్దుమణుగుతుందని మన ఛానల్ చెప్తూనే ఉంది. అది జరిగిపోయింది కూడా. కాబట్టి మనం అందరం మన లైఫ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఇష్యూస్ని చాలా క్రిటికల్గా తీసుకొని వాటిపై పనిచేయాలి. కానీ పనికి మాలిన విషయాలను తలనెత్తుకొని, తలకునెత్తుకొని, నెత్తిన పెట్టుకొని వాటి గురించి ఆలోచించే అవసరం ఏమాత్రం లేదని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.